నెల్లూరు పార్లమెంటు పరిధిలో చదువు పూర్తి చేసుకున్న విద్యార్థుల కోసం ప్రతి 6 నెలలకొకసారి జాబ్ మేళాను నిర్వహిస్తానని వైఎస్సార్సీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి అన్నారు. నెల్లూరు నగరం రామ్మూర్తి నగర్లోని ఓ కళ్యాణ మండపంలో ఫార్మసిస్టులతో ముఖాముఖి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయసాయిరెడ్డితో పాటు కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, జిల్లా వైఎస్సార్సీపీ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఫార్మసిస్టులు విద్యార్థుల్ని ఉద్దేశించి విజయసాయిరెడ్డి మాట్లాడారు. మెడికల్ యూనివర్సిటీలాగా ఫార్మా యూనివర్సిటీ చేయాలనేది ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ఉద్దేశమన్నారు. ఫార్మా డి విద్యార్థుల శ్రేయస్సు కోసం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి కంకణబద్దులై ఉన్నారన్నారు. అనంతరం కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఫార్మసీ కౌన్సిల్ సభ్యులు, చైర్మన్లు, ఫార్మసిస్టులు, విద్యార్థిని విద్యార్థులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ యొక్క సమావేశానికి హాజరైనటువంటి ఫార్మసిస్టులకు, విద్యార్థి విద్యార్థులందరికీ, వేదిక పైన ఆసీనులైనటువంటి pharmacy council, AP pharmacy council సభ్యులకు, చైర్మన్లకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను. నేను రాజ్యసభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బహుశా ఒక సంవత్సరం రోజుల తర్వాత ప్రసాద్ రెడ్డి గారు ఒక విజ్ఞప్తి చేయడం జరిగింది. ఫార్మా డి, ఫార్మసీ డి విద్యార్థులందరికీ కోర్సు కంప్లీట్ చేసిన తర్వాత ఉద్యోగ అవకాశాలు దొరకట్లేదు, వాళ్ళకి సరైనటువంటి న్యాయం చేయాలి. ఈ ఫార్మసీ, డి ఫార్మసీ అన్నటువంటిది ఆంధ్ర రాష్ట్రంలో మాత్రమే ఉంది, ఇంకా ఏదో ఒకటి రెండు రాష్ట్రాల్లో ఉంది, దేశవ్యాప్తంగా రికగ్నిషన్ అన్నటువంటిది రావట్లేదు. దీనికి సంబంధించి వారందరికీ న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ విషయంగా అప్పట్లో కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రులు హర్షవర్ధన్ గారిని కలిసి మీ దగ్గర నుంచి వచ్చినటువంటి రిప్రజెంటేషన్ని ఆయనకిచ్చి ఆయనకి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి ఏం చేస్తే బాగుంటుంది అన్నటువంటిది వివరించిన తర్వాత అటు పార్లమెంట్లో కూడా ఈ యొక్క అంశాన్ని లేవనెత్తి జీరో అవర్లో కానీ క్వశ్చన్ అవర్లో కానీ రెండింటిలో కూడా లేవనెత్తిన తర్వాత ఆ జరిగినటువంటి పరిణామాలు నేను మీకు వివరిస్తాను.
ఏదైతే రికగ్నిషన్కి సంబంధించి కేంద్ర ఆరోగ్య శాఖ మాత్యం చెప్పినటువంటి విషయం, ఫార్మసీ ప్రాక్టీస్ రెగ్యులేషన్స్ 2015 ప్రకారం ఇదంతా కూడా మన ఎఫర్ట్ పెట్టిన తర్వాత జరిగినటువంటిది. 2015 ప్రకారం senior pharmacist, chief pharmacist, drug information pharmacist వంటి వివిధ కేటగిరీల్లో ఉద్యోగాలకు అర్హులైనటువంటి వారిలో ఫార్మా డి గ్రాడ్యుయేట్స్ కూడా చేర్చడం జరిగింది అన్నటువంటిది మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఫార్మసిస్ట్ పోస్టుకి ఫార్మా డి గ్రాడ్యుయేట్లను కూడా చేర్చడం జరిగింది. ఫార్మసిస్ట్ పోస్టుకి ఫార్మా డి ఉత్తీర్ణతను విద్యార్హతగా నిర్ణయిస్తూ, ఎలిజిబిలిటీ క్రైటీరియాగా నిర్ణయిస్తూ రిక్రూట్మెంట్ రూల్స్ని సవరించాల్సిందిగా, అమెండ్ చేయాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతూ ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చేత మనం లేఖలు కూడా రాయించడం జరిగింది. ఫార్మసీ కళాశాలలో టీచర్ల నియామకానికి సంబంధించి 2014లో ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా జారీ చేసినటువంటి నిబంధనల ప్రకారం ఫార్మ్ డి కోర్సు ఉత్తీర్ణతను పలు రకాల టీచర్ పోస్టులకి కనీస విద్యార్హతగా ఇది గుర్తించడం కూడా జరిగింది అని నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఫెలోషిప్ కానీ, షార్ట్ టర్మ్ స్టూడెంట్షిప్ కానీ, స్కాలర్షిప్స్ కానీ, ఇతరత్ర స్కీమ్స్ మంజూరు విషయంలో ఫార్మ్ డి గ్రాడ్యుయేట్లు కూడా విద్యార్థులను కూడా పరిగణలోకి తీసుకోవాలనని ఫార్మసీ కౌన్సిల్ ఢిల్లీలోని Indian pharmacy council medical research ఇన్స్టిట్యూట్కి సూచించడం జరిగింది. ఫార్మకోపియల్ అసోసియేట్స్ పోస్టుల నియామకానికి అర్హతల కింద ఫార్మ్ డి కోర్సులను కూడా చేర్చాలని Ghaziabad institute pharmacopoeia commission pharmacy కౌన్సిల్ని కోరింది. ఇవన్నీ కూడా మనం వైఎస్ఆర్సిపి, ఇవన్నీ కూడా వైఎస్ఆర్సిపి తరఫున మనం పార్లమెంటులో అటు కేంద్ర ప్రభుత్వంతో సంప్రదించి తర్వాత చేసినటువంటి పనులన్నింటినీ కూడా నేను మీకు వివరిస్తా ఉన్నా. డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టుల నియామకానికి సంబంధించి అర్హతల కింద ఫామ్ డి అర్హతను కూడా చేర్చాలని మనం రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. క్లినికల్ డిపార్ట్మెంట్లో ఉన్నత ప్రమాణాలు, హైయెస్ట్ స్టాండర్డ్స్ నెలకొల్పేందుకు వీలుగా అక్రెడిటెడ్ హాస్పిటల్స్ అన్నీ కూడా ఫార్మా డి గ్రాడ్యుయేట్ల సేవల్ని రిక్రూట్ చేసుకుని వాళ్ళ సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా హాస్పిటల్ హెల్త్ కేర్ రంగంలో ఉన్నటువంటి సంస్థలన్నిటికీ కూడా లేఖలు రాయడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మీకు స్టాటిస్టిక్స్ కానీ చెప్పాలనంటే 233 ఫార్మా డి కళాశాలలు ఉండగా అందులో 59 ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నాయి, 60 తెలంగాణలో ఉన్నాయి. ఇంచుమించుగా 50% 233 కాలేజీల్లో 50% ఆంధ్ర తెలంగాణలోనే ఉండడం జరుగుతూ ఉంది. అంటే 60 60 120, 120 అంటే ఇంచుమించుగా 50% ఆంధ్ర తెలంగాణలోనే ఉన్నాయి. మిగతా 28 రాష్ట్రాల్లో కలిపి మిగతా 100 and odd colleges ఉండడం జరుగుతూ ఉంది. ఇక దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్కి న్యాయం చేయాలని అంటే ఆంధ్ర తెలంగాణ మాత్రమే మనం పార్లమెంటులో కానీ అటు మంత్రివర్యుల దగ్గర కానీ ఈ అంశాలన్నింటినీ లేవనెత్తి న్యాయం చేయగలిస్తేనే మనం మనకు స్టూడెంట్స్కి న్యాయం చేయగలుగుతుంది అన్నటువంటి విషయాన్ని గుర్తించి మనం ఈ అంశాలన్నింటినీ కూడా లేవనెత్తడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం NABH accreditation కలిగినటువంటి హాస్పిటల్స్ 22 ఉన్నాయి. మరో 17 ప్రభుత్వ హాస్పిటల్స్ ఈ తరహా అక్రెడిషన్ కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అవసరమైనటువంటి ప్రక్రియను చేపట్టడం జరిగింది అన్నటువంటిది విషయాన్ని కేంద్ర మంత్రివర్యులు తెలియజెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే Pharm D diploma or course దీనికోసం స్టూడెంట్స్ కోసం వాళ్ళ ప్రమాణాలు, విద్యా ప్రమాణాలు పెంచేదానికి, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు పెంచేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో మన పార్లమెంటు సభ్యులందరూ కూడా అటు లోక్సభలో కానీ ఇటు రాజ్యసభలో కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అందరం కూడా కలిసికట్టుగా కేంద్ర ప్రభుత్వంతో, ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతో, మిగతా అనుబంధ సంస్థలన్నిటితో కూడా నెగోషియేట్ చేసి చర్చించి వాళ్ళ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం కనుగొన్నాము అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటాము. ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఫార్మసిస్టులు అంటే మీరు ఔషధ నిపుణులు అని నేను అనుకుంటా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రోత్సాహం ఇవ్వడం జరిగింది. ఏపీ ఫార్మసీ కౌన్సిల్ మరింత వృత్తి నైపుణ్యంతో పనిచేయాలన్నటువంటి ఉద్దేశంతో ప్రసాద్ రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి వినతి పత్రం ఆధారంగా 5 సభ్యులతో నామినేషన్ 2022 డిసెంబర్లో జరిగింది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఔషధ విద్యారంగానికి చెందినటువంటి నిపుణుడి ఎంపిక చేసి ఈ యొక్క కౌన్సిల్ రిజిస్ట్రార్గా గతంలో వేరే రిజిస్ట్రార్ జనరల్ ఉన్నారు. ఆయన పనితీరు బాగలేదు అన్నటువంటి ఉద్దేశంతో కౌన్సిల్ రిజిస్ట్రార్ జనరల్ నియామకం కూడా చేపట్టడం జరిగింది. ఫార్మసీ కౌన్సిల్ చదివినటువంటి విద్యార్థుల అవసరాలు, మీ యొక్క అవసరాలు అర్థం చేసుకుని వాటిని తీర్చాలి అన్నటువంటి లక్ష్యంతో రిజిస్ట్రార్ జనరల్ నియామకం చేపట్టడం జరిగింది. ఈ యొక్క రిజిస్ట్రార్ జనరల్ కానీ, కౌన్సిల్ కానీ, కౌన్సిల్ సభ్యులు కానీ, అటు ఫార్మసీ కౌన్సిల్ ఆఫ్ ఇండియాతోనూ, అటు మన ప్రజాప్రతినిధులతోనూ, అటు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సంస్థలతోనూ అందరితో కూడా ఇంటరాక్ట్ అయ్యి మీ యొక్క ఇంట్రెస్ట్ను ప్రొటెక్ట్ చేసే విధంగా మనం అన్ని చర్యలు తీసుకున్నామనని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక రాష్ట్రంలో ఆరోగ్య కుటుంబ సంక్షేమం అంటే హెల్త్ అండ్ చేసుకుంటా ఉన్నాను. మెడికల్ యూనివర్సిటీ ఎలాగైతే ఉందో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలన్నీ కూడా ఏ రకంగా అయితే వైఎస్ఆర్ మెడికల్ యూనివర్సిటీ కిందకి వస్తాయో అదే రకంగా ఫార్మసీ యూనివర్సిటీ, ఫార్మా యూనివర్సిటీగా నెలకొల్పాలన్నటువంటిది ఉద్దేశం. అది తప్పకుండా మనం టేకప్ చేద్దాం. మనం ఈ యొక్క రాష్ట్రంలో క్లస్టర్స్ని ఏర్పాటు చేసి ఆ క్లస్టర్స్ వారీగా మనం రిప్రజెంటేషన్ అన్నటువంటిది మనం తీసుకుంటే బాగుంటుంది. ఈ రెండు విషయాలు మీకు తెలియజేసుకుంటూ మీ యొక్క ఫార్మసిస్టుల విషయంలో మొట్టమొదటి నుంచి కూడా ప్రసాద్ రెడ్డి గారు కానీ మన కౌన్సిల్ మెంబర్స్ అందరూ కూడా చాలా చాలా మనం కష్టపడతా వచ్చారు. మీ యొక్క శ్రేయస్సు, అభివృద్ధి, మీరు విద్యారంగంలో కానీ మీ యొక్క ప్రమాణాలు మెరుగుపరచడంలో కానీ వాళ్ళు చేస్తున్నటువంటి కృషి నిజంగా అభినందించదగినటువంటి విషయం. ఏ సమస్య ఉన్నా కూడా ఫార్మసిస్టులకి, ఫార్మా డికి సంబంధించినటువంటి విద్యార్థులకు కానీ పూర్తి చేసుకున్న తర్వాత కానీ ఏ సమస్య ఉన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మీతో ఉంటారని, మీకు సపోర్ట్ చేసి మీ యొక్క ప్రయోజనాలను కాపాడుతారని తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
చేసి ఉత్సాహంగా ఉన్న మా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, మీతో ఈరోజు ఇంటరాక్ట్ కావడం నిజంగా చాలా అదృష్టం. ఎందుకంటే ఈరోజు ఇందాక సోదరుడు చెప్పినట్టు ఫార్మసీ అనేది డాక్టర్స్ ఎంత ముఖ్యమో ఫార్మసీ కూడా చాలా ముఖ్యం. డాక్టర్స్ పేషెంట్స్కి డయాగ్నోస్ చేసి వారికి ఏం జబ్బులు ఉన్నాయి, ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది నిర్ణయిస్తారు. కానీ ఆ ట్రీట్మెంట్ని సరైన పద్ధతిలో సరిగ్గా వారికి అవగాహన కల్పించి ఏ టైంలో ఏమి చేయాలో దానికి సంబంధించిన మందులు సరిగ్గా ఇవ్వటం అవన్నీ కూడా చెప్పేది నిజంగా ఈరోజు మీరని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు బీ ఫార్మసీ, డి ఫార్మసీ చదువుకుంటున్న ఎంతోమంది విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు. వారందరూ కూడా మన నెల్లూరు జిల్లాలో దాదాపు ఇప్పటికి 50 కాలేజెస్ ఉన్నాయని కూడా చెప్తున్నారు. మీ అందరూ కూడా ఇప్పుడు మామూలుగా డాక్టర్స్ కొరత ఉంది, అదేవిధంగా ఫార్మసిస్ట్ కొరత కూడా ఉంది. జగనన్న ప్రభుత్వంలో మీకు తప్పకుండా ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే విధంగా తప్పకుండా చేస్తారు. అదేవిధంగా ఈరోజు మీరు ఒకటి ఆలోచించండి, ఈరోజు జగనన్న ద్వారా దాదాపు మీ కాలేజెస్లో 70% విద్యార్థిని విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చి ఈరోజు చదివించే బాధ్యత జగనన్న తీసుకున్నాడు అని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దానివలన ఈరోజు మీరంతా కూడా బాగా చదువుకొని మంచి ఉన్నత స్థానానికి పోతూ మంచి సేవలు అందించాలని కూడా నేను మనసారా కోరుకుంటున్నాను. తప్పకుండా ఇందాక సోదరుడు చెప్పినట్టు మీకు మొట్టమొదటి ఓటు అనుకుంటాను. ఇప్పుడు అందరికీ ఓటు వచ్చిందా? వచ్చిందా మీకు? వచ్చింది చేతికెత్తండి. ఆల్మోస్ట్ అందరికి వచ్చినాయి. కాబట్టి ఆ ఓటుని సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటే చెప్పేది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు విద్యకి ఎటువంటి ప్రాధాన్యత ఇస్తున్నాడో ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఒక విద్యార్థి చదువుకుంటే ఆ కుటుంబాలు ఏ విధంగా ఉన్నత స్థానానికి పోతాయో, ఆ విద్యార్థి చదువుకోవడం వల్ల ఆ గ్రామాలు కూడా ఏ విధంగా బాగుపడతాయో, అందుకే జగనన్న చెప్పేది, నేను పిల్లలకి ఇచ్చే ఆస్తి ఏదైనా ఉందంటే అది చదువు అని చెప్తున్నాడు. అటువంటి చదువుని ఈరోజు జగనన్న ఇవ్వటం వల్లే ఈరోజు మీ తల్లిదండ్రులకి ఎటువంటి శ్రమ లేకుండా మీరు ఏ కాలేజీకైనా చదువుకునే దానికి ఫీజు రింబర్స్మెంట్ ద్వారా ఈరోజు ఒక మంచి అవకాశాన్ని కల్పించిన వ్యక్తి ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అయితే ఈరోజు జగనన్నని గుర్తుపెట్టుకోవాలి. మీ అందరికీ తెలుసు, ఇండస్ట్రీ పరంగా కావచ్చు, అదేవిధంగా మనకి మెడికల్ పరంగా దాదాపు ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజీ వచ్చే విధంగా ఈరోజు ఆల్రెడీ అవి స్టార్ట్ చేసి కంప్లీటింగ్ దశలో కూడా కొన్ని ఉన్నాయి, కొన్ని అయితే కంప్లీట్ అయ్యి ఓపెనింగ్ కూడా చేస్తున్నాము. ఇటువంటి కాలేజెస్ ఇవన్నీ కూడా రావడం వల్ల మీకు సంబంధించి ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగుపడేదానికి అవకాశం కల్పించింది జగన్మోహన్ రెడ్డి గారు అనేది గుర్తుపెట్టుకోవాలని కూడా మీ అందరికీ తెలియజేస్తుంది. కాబట్టి అటువంటి మంచి కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా కావలికి సంబంధించి ఆల్రెడీ సింహపురి యూనివర్సిటీకి సంబంధించి మా కావలిలో పీజీ కాలేజ్ ఉంది. ఆ పీజీ కాలేజీలో మన వీసీ గారు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి కావలి పీజీ కాలేజీలో బీఫార్మసీ కాలేజ్ పెట్టాలా, ఫార్మసీ కాలేజ్ పెట్టాలని ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారికి లెటర్ ఇస్తున్నారు. అది ఆల్మోస్ట్ అప్రూవింగ్ స్టేజ్లో ఉంది. తొందరలో ఆ కాలేజీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఫౌండేషన్ స్టోన్ వేయించి తప్పకుండా కావలికి ఒక ఫార్మసీ కాలేజీ తీసుకొస్తామని కూడా తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మీ అందరి ఫస్ట్ ఓటు సరైన నిర్ణయం తీసుకొని రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మన జిల్లావాసైన ఇక్కడే చదువుకున్న పెద్దలు గవర్నరు మన రాజ్యసభ సభ్యులు మరియు ఇప్పుడు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న విజయసాయికి మీరు వేయాలా ఏసీ అదేవిధంగా ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరైతే వైఎస్ఆర్సీపీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారో వారందరినీ కూడా మీరు బలపరిచి మంచి మెజార్టీతో గెలిపించేదానికి మీరు ప్రముఖ పాత్ర పోషించాలని, తప్పకుండా జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవడానికి మీరంతా కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తూ మీకు ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మీరంతా కూడా జగనన్న ముఖ్యమంత్రి చేసుకున్నానికి సిద్ధమా? గట్టిగా ఒకసారి సిద్ధమా? సిద్ధమా?
Thank you.
YSR Congress party జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.